బైబిల్ చదువుకుందాం రండి. మార్కు సువార్త 9వ అధ్యాయం 48వ వాక్యం. ఈ వాక్యము నేను మీకు ధ్యానం చేసి ముందుకెళ్ళిపోతా. నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. నరకమున పురుగు చావదు, అగ్ని ఆరదు. నరకములో పురుగు ఉందంట, ఆ పురుగు చావదంట. నరకములో అగ్ని ఉందంట, ఆ అగ్ని ఆరదంట. యేసు స్వామి వారు మాట్లాడుతున్నాడు. నరకం అనేది ఒకటి ఉంది, దాంట్లో అగ్ని అనేది ఒకటి ఉంది, దాంట్లో పడ్డ పురుగు అనేది ఒకటి ఉంది. ఆ పురుగు చావదు, ఆ అగ్ని ఆరదు. యెషయా గ్రంథములో 66వ అధ్యాయంలో 24వ వాక్యం అనుకుంటా ఒకసారి చూడండి. సేమ్ మాటే అంటాడు దేవుడు ప్రవచనం ద్వారా. యెషయా గారు ప్రవచించాడు. యేసు ప్రభు రాకముందు 700 సంవత్సరాలకు ముందే ప్రవచనం ఒకటి జరిగింది. ఏంటా ప్రవచనం అంటే, తిరుగుబాటు చేసిన వారి కళేబరములను తేరు చూచెదరు, వారి పురుగు చావదు, అగ్ని. ఆమేన్. నరకము అది అగ్ని గంధకాలతో మండు గుండం. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 15వ వాక్యం. అది ఏ గుండం? అగ్ని గుండం. అగ్ని గుండం, అగ్నితో తిరిగే గుండం. మీదకి కిందకి కిందకి మీదకి తిరగేసే గుండం, అగ్నితో తిరిగే గుండం నరకం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 48వ వాక్యం, 41వ వాక్యం. శపించబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని దాని దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిగుండములోనికి పోవుడి. నిత్యాగ్నిగుండం ఎవరికి సిద్ధం చేశాడు?
నిత్య అగ్నిగుండం ఎవరికి సిద్ధం చేశాడు? మానవులకు కాదు, మానవులకు కాదు, అపవాదికి దాని దూతలకు. నరకం అన్నది మనుషుల కోసం దేవుడు సృష్టించలేదు బ్రదర్. నీకోసం నా కోసం నరకాన్ని చేయలే దేవుడు. ఇంకొక వాక్యం చూపిస్తాను. సామెతలు 8:21-31. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచుంటిని. దేవునికి మహిమ కలుగును గాక. హలో, ఇప్పుడు చూడండి, మీకు తెలుసా, నరకం అన్నది నరుల కోసం దేవుడు చేయలా. ఎవరి కోసం చేశాడు? అపవాదికి దాని దూతలకు చేశాడు. పరలోకం అన్నది నరుల కోసం చేశాడు. ఈ యొక్క సామెతల గ్రంథంలో ఆయన కలుగజేసిన పరలోకాన్ని బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచుంటిని. అంటే నరుల కోసము దేవుడు చేసిన పరలోకము ఎంత అందంగా ఉందో, ఎంత గొప్పగా ఉందో, ఆ గొప్పదైన పరలోకాన్ని చూసి నరులు బట్టి నేను సంతోషము. నరులారా, మీకు ఎంత భోగం వచ్చిందిరా, ఎంత భాగ్యం వచ్చిందిరా, ఎంత సంతోషకరమైన లోకాన్ని దేవుడు మీకోసం చేశాడో అని నరులను చూసి ఆనందిస్తున్నాడంట యేసు స్వామి వారు. ఆమేన్. పరలోకాన్ని కలుగజేసింది ఎవరికి? ఎవరికి? నీకే. జాగ్రత్తగా ఉంటే పరలోకం నీదే. కానీ దేవుడు ఏమంటున్నాడు? మత్తయి సువార్త 25:41లో, కానీ మీరు ఇప్పుడు దాంట్లోకి వెళ్తున్నారు. ఎవరు వెళ్తున్నారు? ఎవరు వెళ్తున్నారు? చదవండి ఒకసారి 41, మత్తయి సువార్త 25:41. ఎడమవైపు ఉండువారిని చూసి శపించబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికి తన దూతలకు సిద్ధం చేసిన నరకాగ్నికి పొండి. ఇప్పుడు నరులు ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారంటే, హలో చెప్పండి అమ్మా, నరులు ఎక్కడికి వెళ్తున్నారు? నీ భోగాలు అలుగుతూ ఉండండి ఒక రోజున. దేవుని వెనకబెట్టి, దేవుని కాదని, దేవుని చిత్తములో ఉండకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తూ నీ ఇష్టానుసారం బతుకుతుంటే దేవుడు అంటున్నాడు, శపించబడ్డ వారులారా, శపించబడ్డ వారులారా, నన్ను విడిచి పొండి, అపవాదికి దాని దూతలకు చిత్తము చేసిన నరకాగ్నిలోనికి పొండి. యేసయ్య బాధతో అంటున్నాడు, శపించబడ్డ వారులారా నన్ను విడిచి పొండి. ఎక్కడికయ్యా? అగో ఆ అపవాదికి తన దూతలకు చిత్తం చేశానే ఆ నరకాగ్ని పొండి. అమ్మో, అదే మాట నిన్నంటే ఆడ ఖచ్చితంగా ఓ రోజు అంటాడు, నా దేవుడు తప్పక మాట నిలబెట్టుకుంటాడు.
బైబిల్లో అన్నాడు అప్పుడున్న వాళ్ళతో, ఇప్పుడు మీతో కూడా అదే మాట అంటే ఏమవుతారు మీరు? ఎక్కడున్నా సరే ఇదే మాట దేవుడు నిన్నంటే ఏమవుతారు మీరు? ఏమని? నన్ను విడిచిపోండి. ఎక్కడికి? నరకాగ్నికి. ఓయమ్మో! అందుకే పాపములోనే బ్రతుకు సున్నతో చెడును నీ దేహము, పాపములోనే మరణించినతో తప్పదు నరకము. ఊర్లోకి వెళ్ళి సువార్తలు పాడాల్సిన పాటలు ఈరోజు నేను గుళ్ళో పాడుతున్నాను రా. విచారకరమైన విషయం ఇది. క్రైస్తవులు పరిపక్వం చెందిన వారని నేను అనుకుంటుండు, కానీ క్రైస్తవుల్లో పాపాలు ఉన్నాయన్న సంగతి ఇప్పుడు నాకు అర్థమవుతుంది. దేవునికి స్తుతి కలుగును గాక. నరులు కలుగజేసింది ఏంటి? పరలోకాన్ని. అపవాదికి దూతలు కలుగజేసింది ఏంటి? నరకాన్ని. ఆ నరకానికి, ఆ నరకంలో ఏముంది? అగ్నిగుండం. మత్తయి సువార్త 8వ అధ్యాయం 12వ వాక్యం చూడండి. వెలుపటి చీకటిలోనికి రాజ్య సంబంధం అంటే ఎవరు వీళ్ళు? అయ్యా, యేసుప్రభు నమ్మి మారు మనసు పొందని చెప్పుకుని యేసుప్రభు నమ్మి బాప్తిసం పొందారు వాళ్ళేనండి వీళ్ళు. హలో, రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడుపును పళ్ళు కొరుకుట. అమ్మో, ఏముంది అక్కడ? అడేముంది? ఏడుపు, ఏడుపు, ఏడుపు. హల్లెలూయా. హలో, ఇప్పుడు ఏడవో అప్పుడు ఏడుస్తావురా బాబు. అమ్మా ఇప్పుడు సరదాగే, అప్పుడు ఉన్నది. మూడు నాళ్ళ ముచ్చటరా మన బ్రతుకు, ముసిముసి నవ్వులు మురియునురా నీ బ్రతుకు. రాజ్య సంబంధులు అంటే ఎవరు అనుకున్నారు? అన్యులు కాదు అమ్మా. రాజ్య సంబంధులు అంటే అన్యులు కాదు అమ్మా. రాజకుమారులు ఎక్కడికి వెళ్తున్నారు? బిడ్డలు మీరందరూ బాప్తీసాలు పొందారా? దేవుని నమ్మారా? ఎక్కడికి వెళ్తాం మనం? ఇదా వాళ్ళ గమ్యం. రాజ్య సంబంధులు వెలుపడి చీకటిలో తోయబడుదురు, అక్కడ ఏడుపులు పళ్ళు కొరుకుట, ఏడుపులు పళ్ళు కొరుకుట అని యేసు స్వామి ఇశ్రాయేలు ప్రజలు ఉద్దేశించి ఆనాడు మాట్లాడాడు. ఈనాడు పరిశుద్ధాత్ముడు సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. సంఘములో ఏం జరుగుతుంది? నువ్వు ఎలా ఉన్నావు? నీ జీవితం ఎలా ఉంది? నీ నడక ఎలా ఉంది? నీ బ్రతుకు ఎలా ఉంది?
అర్థమవుతుందా నా బాధ? నా బాధ కాదు ఇది, నాలో దేవుడి బాధ. ఇప్పుడు హ్యాపీ, కళ్ళు మూసుకో. అక్కడ మరి కళ్ళు మూయటం లేదాక, ఇక కళ్ళు మూయి మూతపడదుగా. ఆ కేకలకి, అరుపులకి, పళ్ళు కొరుకుటికి, ఆ ఏడుపులకి మరి ఇక ఎంజాయ్ ఉండుతాడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరలోకం వెళ్దాం, అది మనది, అక్కడ మనది, అది మన రాజ్యం, అది మన చిత్తం, అది దేవుడు మన కొరకు కట్టిన ఇల్లు. ఆ ఇంట్లో నివసిస్తానికి వస్తావా? నీకోసం ఏ మేడ కడతాడో, గుడిసె కడతాడో, మిద్దె కడతాడో, నీ భక్తి సామర్థ్యాన్ని బట్టి కడతాడు. నీ భక్తిలో ఎంతగా నమ్మకంగా ఉన్నావో, నీ నిజాయితీ ఎంతగా ఉన్నావో, అసలు నువ్వు ఎంత సేవ చేసావో, ఎంత కష్టపడ్డావో, ఆ కష్టాన్ని బట్టి, సేవను బట్టి నీకు ఇల్లు ఉంది. భక్తిలో రాంగ్ ఉంటే అసలు వెళ్ళవలేండి. భక్తి కరెక్ట్ చేసినా దేవుని కోసం ఎంత కష్టపడ్డావు, ఎంత డబ్బు ఖర్చు పెట్టావు, ఎంత సేవ చేసావు, ఎన్ని ఆత్మలు సంపాదించావు, ఎన్ని ఊర్లు తిరిగావు, ఎన్ని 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 రోజులు ఉపవాసాలు ప్రార్థన చేశావు, ఎన్ని హోల్ నైట్ ప్రేయర్ గడిపావు, ఇవన్నీ నరకం గురించి పరలోకం గురించి మీకు చెప్తున్నాను. యేసు ప్రభు అంటున్నాడు, నరకమున అగ్ని ఆరదు, పురుగు. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. నిద్రపోతున్నా మర్చిపోకండి ఈ మాట. నిద్రపోతున్న అగ్ని ఆరదు, ఆ పురుగు చావదు. ఒక ఆయన పాట రాశాడు, ఇది రంగుల లోకం అంగులు చూపి రమ్మని పిలుస్తున్నది, విందు వినోదం బంధు బలగం ఈ లోకమందున్నది, రంగుల లోకం అంగులు చూపి రమ్మని పిలుస్తున్నది, విందు వినోదం బంధు బలగం ఈ లోకమందున్నది, రక్షణను పొందమంటే పొందుకోరు ఇక్కడ, రక్షించువారు లేక రోధిస్తారక్కడ, పాతాళంలో ఆత్మల ఆర్తనాదం, ఈ లోకంలో సువార్తల సునాదము. కాబట్టి ప్రియులరా, ఒక వాక్యం చదువుదాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 22వ వాక్యం. నేను మీతో చెప్పినది ఏమనగా, సహోదరుని కోపపడువాడు ప్రతి వాడును విమర్శకు లోనవుతాడు. తన సహోదరుని వ్యర్థుడు అనేవాడు ద్రోహి అని చెప్పువాడు నరకాగ్ని గుండానికి లోనవును. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఓ బిడ్డలారా, క్రైస్తవులారా, వింటున్నారా? ఒక సహోదరుని చూసి కోపపడ్డావంటే, ఒక సహోదరుని చూసి వ్యర్థుడా అన్నావంటే, ఒక సహోదరుని చూసి ద్రోహి అన్నావంటే నువ్వు వెళ్ళేది నరకానికే. బైబిల్ ఏమంటుంది? కోపపడువాడు. కోపంలో రెండు రకాలు ఉన్నాయి. యేసయ్య కోపపడ్డాడు, కొర్రలు తీసుకుని బాధపడేశాడు. పాపిష్టి పనుల చేత కోపపడండి, బాధేయండి, తిరిగి తీసుకురండి. అంతేగాని యేసు ప్రభు వ్యతిరేకంగా పాపాలు చేస్తూ ఉంటే పాపాలు చేసే వాళ్ళు కోపపడతారు. నాకు అదే బాధ వచ్చింది ఇప్పుడు. కనుక నీ పొరుగు వారిని, ఇరుగు పొరుగు వారిని, సంఘముల బిడ్డని, ఇరుగు పొరుగు వారిని, పక్క వారిని చూసి వ్యర్థుడా, ద్రోహి, కోపపడ్డావంటే నువ్వు నరకాగ్నికి వెళ్తావు. లూకా సువార్త 16 అధ్యాయం 2వ వాక్యం. లూకా సువార్త 16:2. అతడు వాడు పిలిపించి గృహ నిర్వాహకత్వపు లెక్క నాకు చెప్పు. దేవునికి స్తోత్రం. హలో, ఒక ఆయన ఇంట్లో ఒకని పెట్టుకున్నాడు. రా ఇల్లంతా అప్పగించాడు. ఆడేంటి కొన్ని దొంగ వ్యవహారాలు చేస్తుంటే యజమాని వచ్చారా, నా లెక్క చెప్పరా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. హలో, జాగ్రత్త వినండి, జాగ్రత్త వినండి, ఘాటుగా వినండి, ధీటుగా వినండి, ధీమాతో వినండి. నువ్వు పరలోకం నుంచి వచ్చావు ఈ లోకానికి. ఏం చేస్తున్నావు ఈ లోకంలో? ఏం చేస్తున్నావు ఈ లోకంలో? పిల్లలు ఏం చేస్తున్నారు? యవ్వన పిల్లలు ఏం చేస్తున్నారు? సెల్ ఫోన్లో ఏం చేస్తున్నారు? ఊర్లో ఏం చేస్తున్నారు? సీక్రెట్గా ఏం చేస్తున్నారు? రహస్యంగా ఏం చేస్తున్నారు? అంటే దేవుడు నిన్ను భూమి మీద పంపించాడు. ఈ భూమి మీద నుండి నువ్వు తిరిగి వెళ్తావు. వాడికి వెళ్ళినప్పుడు నీ లెక్క చెప్పరా. రోయ్, లెక్క చెప్పు. ఏం చేశా? ఎక్కడేం చేశా? ఎక్కడ తిరిగా? ఎక్కడ కూర్చున్నా? ఎక్కడ లేచా? ఎక్కడ పడుకున్నా? ఎవరితో ఏం మాట్లాడా? ఎవరితో ఏం అబద్ధాలు ఆడా? ఎవరితో ఎన్ని మోసాలు చేశా? ఎవరు నేను బాధ పెట్టా? ఎవరు నేను దుఃఖ పెట్టా? ఎవరు నేను కొట్టావు, తిట్టావు, ఏడిపించావు? సంఘములు ఎలా ప్రవర్తించావో నాకు లెక్క చెప్పు. దేవునికి స్తోత్రం. సామెత గ్రంథం 15వ అధ్యాయం 3వ వాక్యం. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, అవి మంచివారిని చెడ్డవారిని చూచును. దేవునికి స్తోత్రం. నీ మీద దేవుని కన్ను లేదనుకుంటున్నావా? లేదనుకుంటున్నావా? హలో, నీ మీద దేవుని కన్ను లేదనుకుంటున్నావా? జాగ్రత్త, దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ వేషాలు చూస్తున్నాడు, నీ రంగు చూస్తున్నాడు, నీ మాటలు చూస్తున్నాడు, నీ ప్రవర్తన చూస్తున్నాడు. నాకు లెక్క చెప్పు అంటున్నాడు. లెక్క చెప్పు. హెబ్రీ 4:13, హెబ్రీ 4:13. మనము ఎవరికి లెక్క మరియు ఆయన దృష్టికి కనబడిన స్వస్థమేది లేదు.
మనము ఎవరికి లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు కనబడని స్పష్టమేదీ లేదు, అంత తేటగా కనబడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని ఎలా పంపించాడు బాబు భూలోకానికి? ఎలా పంపించాడు? మంచిగా పంపించాడా? మంచిగానే పంపించాడా? నీ ఆత్మ పవిత్రంగానే పంపించాడా? కల్మషం లేకుండా పంపించాడా? యథార్థంగానే పంపించాడా? అయితే వచ్చినాక నువ్వు జీవించావు 30 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఎలా జీవించావు? ధనవంతుడు పరిగెత్తాడు, దేవుడే డబ్బే దేవుడు అనుకున్నాడు, డబ్బే ఆస్తి అనుకున్నాడు, సువార్త నమ్మలా, దేవుడి మాట వినలా, సేవకుడి మాట వినలా, చచ్చాడు, నరకానికి వెళ్ళిపోయి కాలుతూ ఏడుస్తున్నాడు. హలో, తెలిసిన కథే కదా. లాజరు పేదవాడే, ఎంగిలి మెతుకులు తింటూ బతికేవాడే, దేవుని స్మరించుకుని చచ్చాడు, పరలోకానికి వెళ్ళాడు. ఆహా, ఏమీ లేనివాడు పరలోకానికి వెళ్ళాడు, అన్నీ ఉన్నవాడు నరకానికి వెళ్ళాడు. ఎంత గొప్ప భాగ్యం అండి ఈ లోకం. నా ప్రియులారా, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 8వ వాక్యం.
నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన
నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానమును నిమిత్తమై సమస్తమును నష్టముగా.
అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను.
అబ్బా, హల్లెలూయా. పరిశుద్ధుడైన పౌలు గారు అంటున్నాడు, నాకు అన్నీ పోగొట్టుకున్నా, నా ప్రభువుని సంపాదించుకున్నా. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆయనకి ఏం కావాలంట? ఏం కావాలంట? ఏం కావాలంట? అన్ని నష్టపరుచుకున్నాడంట, ప్రభువును సంపాదించుకున్నాడంట. నిశ్చయముగా ప్రభు అయిన యేసుక్రీస్తు గూర్చిన జ్ఞానము నిమిత్తమై సమస్తాను నేను నష్టము చేసుకుని క్రీస్తును సంపాదించుకుని పరలోకం వెళ్ళిపోతున్నా. దేవునికి స్తుతి కలుగును గాక. బైబిల్ దాని ముందు వాక్యం అంటాడు, 4, 5, 6 అనుకుంటా, క్రీస్తుని సంపాదించుకున్నాను, అనుకున్నామని పెంటగా భావించుకున్నాను. క్రీస్తు ముఖ్యమా? వెనుకున్న వస్తువులు ముఖ్యమా? పౌలు గారు అంటున్నాడు, నేను నిశ్చయంగా ప్రభువును సంపాదించుకోవటానికి నాకు అన్ని పెంట భావించు, నాకేమొద్దు. ఎన్నో తెలుసా? 4 పడవ వాళ్ళు ఉన్నాయి. పౌలు గారికి 4 వాళ్ళు ఉన్నాయి. 900 కోట్ల రూపాయలకు వారసుడు, తల్లిదండ్రులకు ఒకే కొడుకు, సన్నిహెడ్రిన్ సభలో సభ్యుడు, రోమా సామ్రాజ్యాన్ని పరిపాలించే పరిపాలకులో ఒక మెంబర్, గమాలియేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రం నేర్చుకున్న వీరుడు, ఇంత ఉన్నవాడు యేసును సంపాదించుకుని ఇవన్నీ పోగొట్టుకుని చివరికి నీరో చక్రవర్తి చేతిలో 4 రోడ్లు కలిసిన చోట శిరచ్ఛేదనము ఇలా శిరస్సు వంచి కత్తితో నరికించుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎక్కడికి వెళ్ళాలి? పరలోకం వెళ్ళాలి. ఆయన నాకుంటే అన్నీ నాకు ఉండట్టే. నీకెవరు కావాలి? అందుకే అంటున్నాడు యేసయ్య, వింటున్నావా? నరకము పురుగు చావదు, అగ్ని ఆరదు. పురుగు చావదు, పురుగు చావదు. నీవు ఎక్కడికి వెళ్తావు? నీ ప్రయాణం ఎటు? నీ రూట్ ఎటు? నీ గమ్యం ఏది? పరలోకమా నరకమా? అగ్నిగుండానికి వెళ్తావా? అగ్నిలో పడి కాలిపోతానికి వెళ్తావా? లేదండి, యేసయ్య రాజ్యంలో సుఖంగా ఉండటానికి వెళ్తాను. ఎవరికి కావాలి పరలోకం? పరలోకం ఎంతమందికి కావాలి? ఒకటి చెప్తున్నా, నీకు పరలోకం కావాలంటే ఈ లోకంలో వాడు మొత్తం వదిలిపెట్టి అంతే. పట్టుకుంటావో నాకు తెలీదు, వదిలిపెడితేనే నీకు దొరికిద్ది. ఏది పట్టుకున్నా పరలోకం నీకు దొరకదు. నేను సత్యం చెప్తున్నా, యథార్థం చెప్తున్నా. నువ్వేది ఒకవేళ నీకు ఉద్యోగం వచ్చిందా, దేవునికి స్తోత్రం చెప్పి ఆ ఉద్యోగం చేసుకో. వచ్చిన డబ్బులతో నిజాయితీగా బతుకు, దేవునికి సేవ చేయి, దేవునికి సేవ ఖర్చు పెట్టు, దేవుని పని. దేవుని కంటే ఉద్యోగాన్ని ఎక్కువగా ప్రేమించొద్దు. ప్రేమించవా నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, గ్యారంటీ. దేవునికి స్తోత్రం కలుగును గాక.